ఈరోజు పరిశుద్ధాత్మ వాగ్దానం పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి సామెతలు ఇరవై నాలుగో అధ్యాయం మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. జ్ఞానం వల్ల ఇల్లు కట్టబడును, వివేచన వలన అది స్థిరపరచబడును. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే గొప్ప వాగ్దానం ఏంటంటే జ్ఞానం ద్వారా ఇల్లు కట్టబడుతుంది. ఆ రోజు పరిశుద్ధాత్మ దేవుడు సొలొమోను ద్వారా ఆ ప్రజలతో మాట్లాడుతూ ఉంటే, ఈ వాగ్దానం ద్వారా ఈరోజు మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడండి. ఈ ప్రపంచంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే ఒక మానవుని జీవితంలో కావాల్సింది ఏంటి అని అంటే, తన చదువులో కానీ, తన పై చదువులో కానీ, తన కుటుంబంలో కానీ, తన యొక్క ఫ్యామిలీలో కానీ, తను చేసే ప్రతి జాబులో కానీ, అన్నిట్లో కావాల్సింది ఏంటంటే జ్ఞానం అవసరం, ఒక వివేచన అవసరం. మీరు గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఆ జ్ఞానము అనేది చాలా అవసరం. బైబిల్ చెప్తుంది ఏంటంటే, వాస్తవంగా ప్రియులారా, లోకములో అందరికీ ఉంటుంది జ్ఞానం, వివేచన కూడా ఉంటుంది. కానీ దేవుని పిల్లలకి దేవుడు ఆత్మీయ జ్ఞానాన్ని ఇస్తాడు. బైబిల్లో మనం చూస్తే దేవుడు తన జ్ఞానం ఇచ్చాక గొప్ప రాజయ్యాడు సొలొమోను. సొలొమోను కంటే ముందు కానీ వెనక కానీ చాలామంది రాజులు ప్రపంచంలో చాలా ఏలుబడి చేశారు. రాజులు, మహారాజులు, చక్రవర్తులు అనేక మంది ఉన్నారు. కానీ బైబిల్ ఇచ్చే స్టేట్మెంటు ప్రపంచంలో ఈరోజు చారిత్రకంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక గొప్ప జ్ఞానాన్ని సొలొమోనుకి, అంటే అందరు రాజుల కంటే దేవుడు ఇచ్చినటువంటి జ్ఞానము సొలొమోనుకి. ఆమేన్. నా ప్రియ దేవుని బిడ్డలారా, అవును కదా, అందరికంటే ఒక ప్రాముఖ్యమైన జ్ఞానాన్ని దేవుడిచ్చాడు సొలొమోను జీవితంలో. ఒక జ్ఞానాన్ని దేవుడు ఇవ్వాలి. కొంతమంది అంటారు, తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకొచ్చి, పాస్టర్ గారు ఈ బాబుకు అస్సలకి జ్ఞానం లేదయ్యా ఇలా చెప్తూ ఉంటారు. ప్రార్థన చేయాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. తీసుకొచ్చి ప్రార్థన చేపిస్తూ ఉంటారు. ఓ ప్రాంతంలో ఒక ఫ్యామిలీ ఉన్నారు. వాళ్ళకి ఒక కూతురు, మిగతా పిల్లలు కూడా ఉన్నారు. అందరికంటే ఈ కూతుర్ని ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడేవాళ్ళంటే చాలా అజ్ఞానంగా జీవించేది. ఓ తల్లిదండ్రులు చెప్తే మాట వినే వ్యక్తి కాదు, ఏదైనా చెప్తే వినదు. ఒకటే వేదన తండ్రికి, ఏమనంటే రేపు ఎట్లా బ్రతుకుద్ది, సమాజంలో ఎట్లా బతుకుద్ది, రేపు పెళ్లి చేస్తే ఎలా ఉంటుంది, రేపు పెళ్ళి అయిన తర్వాత అత్తగారింటికి వెళ్ళాక ఎలా బ్రతకగలదు అని తల్లిదండ్రులు ఆవేదన చెందేవారు.
అయితే తల్లిదండ్రులు ప్రభువును కలిగిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఎక్కువ ప్రార్థన చేశారు. ప్రభువా జ్ఞాపకం చేసుకోండి, మా బిడ్డకి ఈ భూ సంబంధమైన జ్ఞానం కాదు, ఒక ఆత్మీయ జ్ఞానం కావాలి, దైవ సంబంధమైన జ్ఞానం కావాలి అని ప్రార్థన చేశారు. నా ప్రియ సహోదరులారా, దేవుడు ఒకరోజు వివాహాన్ని సిద్ధపరిచి ఆ అత్తవారింటికి వెళ్ళాక వీళ్ళకి ఎప్పుడు బాధ, ఎప్పుడు ప్రార్థన చేసేవాళ్ళ బిడ్డకి. అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని రోజులు చూస్తే అత్తగారింటి వాళ్ళు ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, మీలాంటి బిడ్డ జ్ఞానవంతురాలు నిజంగా మాకు దొరకటం చాలా అదృష్టం ఉంది. మీరు గమనించండి, జ్ఞానం కొదువుగా అంటే దేవుడిని అడిగితే ఇస్తానని చెప్పాడు. కాబట్టి రోజు జ్ఞానం ఇచ్చాడండి. నా ప్రియ దేవుని బిడ్డారా, ఒక జ్ఞానం ద్వారా ఇల్లు కట్టబడది. వాళ్ళ ఫ్యామిలీలో ఎప్పటి నుంచో కొన్ని సమస్యలు ఉన్నాయి కూడా ఈ కుమార్తె వెళ్ళాక కొన్ని ప్రార్థన జీవితాల ద్వారా దేవుడు చాలా సమాధానం ఏర్పరిచాడు. ఈరోజు దేవుడు అంటున్నాడు, మీరు ఎవరైతే పిల్లలు వీడికి జ్ఞానం లేదు, వయసు లేదు, శక్తి లేదు, బలము లేదు, ఎలా బ్రతుకుతాడనుకొని పిల్లలను చూసి కొంతమంది అనుకుంటారు, తల్లిదండ్రులకి చిన్న సమస్య వస్తే మేం చచ్చిపోతే మా పిల్లల పరిస్థితి ఏంటి కొన్నిసార్లు అనుకుంటారు. మీరు గమనించండి, దేవుడు ఈరోజు చెప్తున్నాడు, జ్ఞానం ద్వారా ఇల్లు కట్టబడు. దేవుడు మీ కుటుంబాన్ని ఒక న్యూగా న్యూగా మీ పిల్లల్ని ఒక దైవికమైన జ్ఞానంతో దేవుడు నింపుతున్నాడండి. మీ పిల్లలు చదువులో కానీ, రాసే ఇప్పుడు ఎగ్జామ్స్లో కానీ మంచి జ్ఞానంతో దేవుడు నింపుతున్నాడు. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళ ఫ్యామిలీలో మంచి జ్ఞానం ఇచ్చి ఇల్లులు కట్టబడతాయి. కనుక అన్ని దేవుడు ఈరోజు చేంజ్ చేయబోతున్నాడు. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డ ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారు, మీ అందరికీ ప్రత్యేకంగా ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు. యేసుక్రీస్తు సియోన్ మినిస్ట్రీ పరిచర్యల ద్వారా మరొకసారి మీకు హ్యాపీ బర్త్డే చెప్తున్నాం. అలాగే దయని కిరీటాన్ని ఇచ్చి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. మరి ఈరోజు పెళ్లి రోజును జ్ఞాపకం చేసుకుంటున్నారు. దేవుడు సంవత్సరాలు జరుగుచుండగా ఆయన కార్యము నూతనపరచునన్నారు. ప్రత్యేకంగా ఈ సంవత్సరం దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. మీ ఫ్యామిలీలో గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం బ్లెస్ అవుతున్నారు. ప్రార్థన. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఎంతమంది రోజు వాగ్దానం చూస్తున్నారో వారందరి జీవితంలో ప్రత్యేకంగా ఆశీర్వదించబడును గాక, దీవించబడును గాక. ఈరోజు ప్రత్యేకంగా జ్ఞానం ద్వారా ఇల్లు కట్టబడినన్నారు. ఈ వాగ్దానం వారి జీవితంలో వాళ్ళ పిల్లల మధ్యన క్లైమ్ అవును గాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.